శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వాళ్లకు రేపటి నుండి కూడా ఆస్తియోగం పట్టబోతూ ఉంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మరో 24 గంటలలో వృశ్చిక రాశి జీవితంలో అద్భుతం చోటు చేసుకోబోతూ ఉంది. చీ కొట్టిన వాళ్ళే వీళ్ళ కాళ్ళు మొక్కుతారు. వృశ్చిక రాశి జాతకులు కలలో కూడా ఊహించని విధంగా వీళ్ళ లైఫ్ అనేది చేంజ్ కాబోతోంది. ఈ రాశి వాళ్లకు జరగబోయే ఆ అద్భుతం ఏంటి, వీరికి ఆస్తియోగం ఎలా పట్టబోతూ ఉంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరైతే చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో మరో 24 గంటలలో ఒక అద్భుతం జరగబోతూ ఉంది. వీరి జీవితంలో శుభ ఫలితాలు అనేవి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఈ భూమండలంలో నివసిస్తున్న ప్రతి ఒక్క మానవుడు తను ఎప్పుడు ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆర్థిక పరంగా ఉన్నతంగా జీవించాలని కలలు కంటూనే ఉంటాడు. అతని కోసం అలాగే తన కుటుంబ సంక్షేమం కోసం ఆ భగవంతుణ్ణి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థిస్తూ ఉంటారు. తన అవసరాలకు తన కోరికలను విన్నవించుకుంటూనే ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్ళు కూడా ఎన్నో కోరికలు, కలలు అనేవి వీళ్లకు కలిగి ఉంటాయి. ఈ రాశి వాళ్లకు కూడా నెరవేరినటువంటి కోరికలు కూడా మిగిలి ఉంటాయి. అయితే ఆ నెరవేరని కోరికలు అనేవి ఇప్పుడు నెరవేర్చుకునే సమయం వీరికి ప్రారంభం అవుతుంది. మరో 24 గంటలలో వృశ్చిక రాశి వాళ్ళు కోరుకున్నది జరగబోతూ ఉంది. వీళ్ళ ఊహకు అందని విధంగా, కలలో ఊహించని విధంగా జీవితంలో పెను మార్పు చోటు చేసుకోబోతూ ఉంది. అయితే వీళ్లకు వచ్చేటటువంటి ఆ అవకాశాలను వినియోగించుకుంటే చాలు, ఈ రాశి జాతకులకు ఎదురయ్యేటటువంటి ప్రతి పరిస్థితి కూడా మారుతుంది. ఇక మరో 24 గంటల్లో జాతకరీత్యా వృశ్చిక రాశి జీవితంలో అద్భుతమైన శుభగోచారం అనేది రాబోతోంది. ఇప్పటి వరకు ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు, అలాగే ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నటువంటి ఈ రాశి జాతకులకు మరో 24 గంటల్లో అత్యంత శుభతరుణం ప్రారంభం అవబోతూ ఉంది. మీరు చేపట్టిన ఏ పని అయినా సరే సకాలంలో పూర్తి అయ్యి శుభ ఫలితాలను పొందుతారు. గోచారంలో గ్రహస్థితి అలాగే జాతకరీత్యా జరిగినటువంటి మార్పుల కారణంగా ఆ పరమేశ్వరుడు మీకు ఇప్పుడు ఇస్తున్నటువంటి అవకాశం అనేది అని గుర్తుపెట్టుకోవాలి. ఎటువంటి గొడవలైనా మనస్సులో విప్పి మాట్లాడుకుంటే అన్నీ సమసిపోతాయి. అదేవిధంగా భగవంతుడు ఇచ్చిన ఇటువంటి అవకాశాన్ని మీరు ఈ సమయంలో చక్కగా వినియోగించుకోవాలి. కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సఖ్యత కలిగి ఉండాలి. ఎలాంటి పని చేసినా సరే అందులో చక్కటి శుభ ఫలితాలు పొందుతారు.
మీకు మీ కుటుంబానికి ఏ అంశంలో అయినా సరే తిరిగే ఉండదు. మీ జీవితంలో సాధించలేదు అనేది కనిపించదు. మీ సొంత ఇంటికి సంబంధించిన ప్రణాళికలు చేసిన మీకు విజయం అనేది సిద్ధిస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించిన ఈ వృశ్చిక రాశి వాళ్లకు కలిసి వస్తుంది. అదేవిధంగా ఆర్థికపరమైన ప్రణాళికలు కూడా ఇప్పుడు సఫలం అవుతాయి. ఎవరైతే విద్యార్థులు పై చదువులకు విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో ఆ విద్యార్థులందరికీ కూడా చక్కటి అవకాశాలు అనేవి ఇప్పుడు రాబోతూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకుంటారు. ఇప్పటి వరకు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనే మీ ఆశ కలగానే ఉండిపోయేది. ఇక అటువంటి కలను మీరైతే రేపటి నుండి సాకారం చేసుకోబోతూ ఉన్నారు. ఆ పరమాత్ముడు మీకు అన్ని విధాలా కూడా అనుకూలత అవకాశాలను ఇవ్వబోతూ ఉన్నాడు. మీరు వాటన్నిటినీ వినియోగించుకోవాలి. ఇక ఉద్యోగస్తులకు ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. వృశ్చిక రాశి ఉద్యోగస్తులు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఇంక్రిమెంట్లు కానీ, ప్రమోషన్లు కానీ, ఉద్యోగ బదిలీలు కానీ అవి ఇప్పుడు మీకు అద్భుతంగా ఫలించే విధంగా కనిపిస్తోంది. మీకు విశేషమైన ఉన్నత పదవులు అనేవి ఇప్పుడు దక్కబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు కావలసిన ప్రదేశానికి బదిలీ అవుతారు. అదేవిధంగా మీరు కోరుకున్న విధంగా ఇంక్రిమెంట్లు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఎటు చూసిన ఉద్యోగస్తులకు ఎదుగుదల అనేది ఈ సమయంలో విపరీతంగా ఉండబోతోంది. అయితే అదంతా కూడా మీ యొక్క హార్డ్ వర్క్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఎంతైతే కష్టపడి పని చేస్తారో అంతకు రెట్టింపు విధంగా మీకు ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక సాధారణంగా వృశ్చిక రాశి జాతకులకు తెలివితేటలు అనేవి అధికంగా కలిగి ఉంటారు. వీళ్లను చూసి రమ్మంటే కాల్చి వచ్చే తత్వం వీళ్లకు కలిగి ఉంటుంది. మీరు చేపట్టినటువంటి ఏ పని అయినా సరే ఎంతో చక్కగా నేర్పుతో పూర్తి చేస్తారు. అందరికీ తలలో నాలుకలా ఉండే ఈ రాశి జాతకులు చాకచక్యంతో లౌక్యంతో జీవిస్తారు. ఎవరి దగ్గర కూడా ఏ విధంగా మసులుకోవారో వీళ్ళకు చాలా బాగా తెలుసు. ఆ తెలివితేటలకు మురిసి ఆ పరమేశ్వరుడు మీకు ఇస్తున్నటువంటి ఈ అద్భుతమైన అవకాశంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక మీ యొక్క నేర్పరితనంతో చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే జీవితంలో పైకి ఎదగాలి అన్నటువంటి మీ తపన ఏదైతే ఉంటుందో అది శ్రీరామ రక్షగా మీకైతే కనిపిస్తుంది. మీ ఎదుగుదలను చూసి మీ కుటుంబ సభ్యులైతే ఇప్పుడు సంతోషపడతారు. ఈ వృశ్చిక రాశికి చెందిన వ్యవసాయదారులకు కూడా అద్భుతమైన అవకాశాలే ఉండబోతూ ఉన్నాయి. గతంలో పంట నష్టం వచ్చి నష్టపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇక మీదట మీకు సమయం అనేది అద్భుతంగా మారుతుంది. వచ్చేటటువంటి అవకాశాలను వినియోగించుకుంటారు. రైతులకు చక్కటి జీవితం ప్రారంభం అవ్వబోతూ ఉంది. ఇక మీదట అంతా శుభమే కలుగుతుంది. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళు, అలాగే మీకు అవకాశం ఇస్తామంటూ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి మీకు వచ్చినటువంటి అద్భుతమైన అవకాశాలను చూసి జేజేలు పలుకుతారు మీకు.
అప్పుడు మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మీకు క్షమాపణలు చెప్తారు. మీకు వచ్చినటువంటి అదృష్టాన్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. మీ ముందు వాళ్ళు తల దించుకుని నిలబడతారు. ఇక అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉన్న వృశ్చిక రాశి వాళ్లకు ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని అయితే ఆ భగవంతుడు ఇచ్చాడు. ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడటం అనేది వృశ్చిక రాశి వాళ్లకు అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం వీళ్లకు వెన్నతో పెట్టిన విద్య. ఇక అయినప్పటికీ మీ ఆలోచనలను ఎవరితో కూడా మార్చుకోరు. ఎవరు ఏం చెప్పినా కూడా మీరు ఆ మాటలను వినరు. ఇక అదేవిధంగా వీరిలో కొంతవరకు నిర్లక్ష్య వైఖరితో పాటుగా చాలా పట్టుదల అనేది కలిగి ఉంటుంది. దాని ఫలితంగా అనవసర చిక్కుల్లో అలాగే సమస్యలలో మీరు ఇరుక్కుంటారు. కాబట్టి ఎవరితోని నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించకూడదు. ముఖ్యంగా పనిలో అస్సలే ప్రవర్తించవద్దు. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్లకు రాబోయే 24 గంటలలో మీకు వచ్చినటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరైతే పూర్తిగా వినియోగించుకోండి. అలాగే ఈ సమయంలో మీరు ఎక్కువగా ట్రావెలింగ్ చేయాల్సి రావచ్చు. దీనివలన మీరు ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అయితే మీ మిత్రులు, మీ శ్రేయోభిలాషులు సహకారంతో మానసిక ఒత్తిడిని మీరు జయిస్తారు. ఇక అలాగే బాధ్యతను సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. వృశ్చిక రాశి వాళ్లకు ఆర్థిక పరంగా ఇప్పుడు అద్భుతంగా మారబోతుంది. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి అనేది అభివృద్ధి చెందుతుంది. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకైతే ఆదాయం పెరుగుతుంది. గత కొంతకాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వృశ్చిక రాశి వాళ్లకు మరో 24 గంటలలో ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో ఆర్థికపరమైనటువంటి వృద్ధి కారణంగా ఇప్పుడు వీళ్ళు జీవితంలో ఎంతో ఉన్నతిని, ప్రగతిని సాధిస్తారు. మీ జీవితంలో అద్భుతమైన గడియలు అనేవి ప్రారంభం అయ్యాయి. పూర్వీకుల ఆస్తులు అనేవి మీకు ఇప్పుడు సంక్రమించబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీ కుటుంబ సభ్యుల నుండి, తల్లి గారి తరపు నుండి కానీ తండ్రి గారి తరపు నుండి కానీ ఆస్తులు అనేవి మీ పేరిట రాబోతూ ఉన్నాయి. వాళ్ళు మీ మీద ప్రేమతో మీకు కొన్ని ఆస్తులను ఇవ్వబోతూ ఉన్నారు. అదేవిధంగా జీవిత భాగస్వామి తరపు నుండి కూడా ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఆస్తి అనేది దక్కబోతోంది. ఈ విధంగా వృశ్చిక రాశి వాళ్లకు మరో 24 గంటలలో విశేష శుభ ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు. చూసారు కదా వృశ్చిక రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయో. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.